ప్రియదర్శి కీ రోల్లో తెరకెక్కిన ఎక్స్పెరిమెంటల్ మూవీ బలగం. నైజాం నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమా వరల్డ్ వైడ్గా రిలీజ్ అయింది. కమెడియన్ వేణు దర్శకుడిగా మారి చేసిన ప్రయోగం బలగంగా థియేటర్స్లో సందడి చేస్తోంది. సో ఫైనల్ టాక్తో ఏమని తేలింది? Take a look.
Priyadarshi Kavya Kalyan Ram కాంబినేషన్లో వేణు ఎల్దండి తీసిన సినిమా బలగం. తెలంగాణ బ్యాక్డ్రాప్లో తెరకెక్కిన ఈ సినిమా దిల్ రాజు ప్రొడక్షన్లో వచ్చింది. వరల్డ్ వైడ్ గా విడుదలైంది. పెళ్లి చేసుకుంటే వచ్చే కట్నంతో అప్పులు తీర్చాలనుకునే ఓ నిరుద్యోగి కష్టాల ప్రయాణమే బలగం. పెళ్లి కుదిరిందనే లోపు హీరో తాత చనిపోవటం, కుదిరిన పెళ్లి ఆగటం, ఇలా మరిన్ని కష్టాలు ఎదురైతే హీరో ఎలా వాటిని ఫేస్ చేశాడు అనే అంశంతో వచ్చింది బలగం మూవీ. మల్లేశం తర్వాత మళ్లీ ప్రియదర్శి లీడ్ రోల్లో కదిలించి మెప్పించే ప్రయత్నం బలగంలోనే చేశాడు. పాత్రలో పాతుకుపోయాడు. ఇక తాత పాత్రతో పాటు హీరోయిన్ కూడా పర్ఫార్మెన్స్ తో బానే మార్కులు కొట్టేసింది. రియలిస్టిక్ మేకింగ్ సినిమాకు కలిసొచ్చింది. బలగం మూవీ తెలంగాణలో ఓ మారుమూల గ్రామంలోని వ్యక్తి దీన గాథాని, పల్లెలో అమాయకులు అలానే సమస్యలు వాటికి వాళ్లు రియాక్ట్ అయ్యే విధానాన్ని వేణు రియలిస్టిక్ గా తెరకెక్కించాడు. మొత్తానికి బలగం మూవీకి బాక్సాఫీస్లో వసూళ్లు కూడా బలంగా మారేలా ఉన్నాయి.